మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో శేఖర్ కమ్ముల మూవీ తీయలేదు. రెబల్ గాడ్ ప్రభాస్తో పిక్చర్ ప్లాన్ చేయలేదు. మహేష్ బాబుతో సినిమా సెట్స్ పైకి తీసుకెళ్లలేదు. అంతెందుకు Chiru and co, Cherry and co లాంటి స్టార్లతో తన సినిమా ఏనాడు రిలీజ్ కాలేదు. అయినా తన ట్రెండ్ సెటర్. అందుకే తన చిన్న సినిమా తీసినా పెద్ద మూవీకి మూవ్ అయినా యూత్ నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ వరకు అంత అటెన్షన్ ఇస్తారు. హ్యాపీ డేస్, లీడర్ ఇలా ఏ మూవీ చూసినా అందులో అందరికీ కనెక్ట్ అయ్యే కంటెంట్ ఉంటుంది. అప్పట్లో చిరుతాకి హ్యాపీ డేస్ మూవీ చుక్కలు చూపించింది. అలాంటి డైరెక్టర్ కెరియర్లో ఫస్ట్ టైం నాగార్జున, ధనుష్ లాంటి స్టార్లతో, అది కూడా పాన్ ఇండియా లెవెల్లో మూవీ తీశాడు. ఆల్రెడీ టాక్ షాక్ ఇస్తుంది. అక్కడక్కడ వీక్ సీన్లు, స్క్రీన్ ప్లే లోటుపాట్లు ఉన్నా ఇదే సెన్సేషనల్ మూవీగా మారేలా ఉంది. కల్కి డైరెక్టర్ నాగశ్విన్ అయితే మైండ్ బ్లాక్ అయ్యే స్టేట్మెంట్ ఇచ్చాడు. మిగతా వాళ్ళ రెస్పాన్స్ కూడా మతి పోగొట్టేలా ఉంది. అంతగా కుబేర సినిమాలో ఏముంది? నిజంగా బాగుందా? మౌత్ టాక్ కలిసి వచ్చేలా ఉందా? Take a look.
King Nagarjuna, Tamil star Dhanush, national crush Rashmika కాంబినేషన్లో శేఖర్ కమ్ముల వంద కోట్ల భారీ బడ్జెట్తో సినిమా తీయటమే ఒక వింత. అందులోనూ పాన్ ఇండియా లెవెల్లో దాన్ని రిలీజ్ చేయటం ఊహాతీతం. బేసిక్గా శేఖర్ కమ్ముల ఈ రేంజ్లో రిస్క్ చేయడు. తనెంత సాలిడ్గా స్క్రిప్ట్ వర్క్ చేసినా ఐదారు కోట్ల నుంచి ఇరవై కోట్లే తన సినిమా బడ్జెట్. అలాంటి తను వంద కోట్ల రిస్క్ చేశాడంటే డెఫినెట్గా అందులో మ్యాటర్ ఉండే ఉంటుంది. ఇలాంటి అంచనాలు తప్ప ట్రైలర్ వల్ల, పాటల వల్ల వచ్చిన ఎక్స్పెక్టేషన్తో ఎవరూ థియేటర్స్కి వెళ్ళినట్టు లేరు. అందుకే కుబేరా మూవీని థియేటర్స్లో చూసిన వాళ్ళలో వందకు డెబ్బై ఎనభై శాతం మంది షాక్ కొట్టింది, ఏదో విచిత్రమైన సినిమా చూశామన్న భావన కనిపిస్తుంది. కుబేరా మూవీ కొత్త కథేం కాదు, డబ్బున్నోడు బేదోడి మధ్య ఫైట్. ఈ పాయింట్నే మూడు పాయింట్లతో మూడు గంటల్లో చెప్పాలని ప్రయత్నించాడు శేఖర్ కమ్ముల. బేసిక్గా తన సినిమాల్లోనే దమ్ముంటుంది. లీడర్లో వారసుడు సీఎం అవ్వాల్సిన పరిస్థితుల్ని చూపిస్తూ పొలిటికల్ గేమ్ని సినిమాగా చూపించాడు. తర్వాత వచ్చిన భరత్ అనే నేను మూవీ ఎంత బాగున్నా లీడర్తోనే అందరూ పోల్చారు. లీడర్ క్రియేట్ చేసిన కొలమానాలను భరత్ అనే నేను మూవీ దాటలేకపోయింది. అంతగా కొరటాల శివని లీడర్ మూవీ ఇన్స్పైర్ చేసిందన్నారు. అంతెందుకు, కాలేజీ బ్యాక్డ్రాప్ మూవీలకు హ్యాపీ డేస్ ఒక కొలమానంగా మారింది. ఇలాంటి అరుదైన మూవీలను ఎలాంటి వల్గారిటీ లేకుండా డీసెంట్ కంటెంట్తో కూడా, అది కూడా క్లాస్ మేకింగ్తో మాస్ని అట్రాక్ట్ చేసే సాహసాలు కేవలం శేఖర్ కమ్ములనే చేస్తాడు. అందుకే తనతో మూవీ అనగానే అదేదో రాజమౌళి, సుకుమార్ సినిమా ఛాన్స్ వచ్చినట్టు పెద్ద స్టార్లు కూడా వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. అలా ఇచ్చి చేసిన మూవీనే కుబేరా. ఇందులో పాత్రలు ఎంత న్యాచురల్గా ఉన్నాయంటే ఎవరు ఆ పాత్ర వేసినా గొప్ప నటులైపోతారు. అలాంటిది అనుభవం ఉన్న ధనుష్, నాగ్, రష్మిక లాంటి వాళ్ళు చేస్తే ఆ అవుట్పుట్టే వేరు. కుబేరా కథా కథనంలో శేఖర్ కమ్ముల రైటింగ్ స్కిల్స్ కనిపిస్తాయి. దేవిశ్రీ పాటలు తూటాలా గుచ్చుకుంటాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కథానుసారంగా ఉంటే ధనుష్ మాత్రమే కాదు, నాగ్, రష్మిక కూడా పర్ఫార్మెన్స్తో షాక్ ఇచ్చారు. ఇక బిచ్చగత్తె కొడుకే ధనవంతుడికి బిచ్చమేసే లాంటి సీన్లు ఇది లీడర్లా మరో బెంచ్ మార్క్ మూవీ అనిపించేలా చేసింది. మొత్తంగా కథ, కథనం, మేకింగ్, యాక్టింగ్, మ్యూజిక్తో పాటు సినిమాటోగ్రఫీ హాలీవుడ్ రేంజ్లో ఉంది. కాకపోతే కుబేరా ఫస్ట్ హాఫ్లో స్లో నేరేషన్, సెకండ్ హాఫ్లో కథ అక్కడక్కడే తిరుగుతున్నట్టు అనిపించే కొన్ని డిసప్పాయింట్మెంట్స్ని పక్కన పెడితే ఓ గొప్ప సినిమా చూసిన ఫీల్ అనిపించే ఛాన్స్ ఉంది. శేఖర్ కమ్ముల శిష్యుడు నాగశ్విన్ అయితే పూనకాలు వచ్చేలా ఇదో మాస్టర్ పీస్ అని ఓ బూతువాడి మరీ అనౌన్స్ చేశాడు. ఇది ప్రమోటింగ్ కోసం చెప్పే మాట కాదు. చాలామంది ఆడియన్స్ అభిప్రాయాలు విన్నాకే, వాల్యుబుల్ మూవీ అనేంతగా రెస్పాన్స్ వచ్చాకే ఫైనల్ టాక్ ఎంత కిక్కిస్తుందో తేల్చేందుకు ఈ తూటాని వదలాల్సి వచ్చింది.